పరాజితులు. విజేతలకు అనుకూలించిన అంశాలేంటి, పరాజితులకి దెబ్బ కొట్టిన అంశాలేంటి? ఇదే అంశాలపై డిబేట్ కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతం డిబేట్ అందించేందుకు మా చీఫ్ ఎడిటర్ ఋషి సిద్ధంగా ఉన్నారు. Over to Rishi.
Thank you Satish. మీరు చెప్తున్నట్టుగా ఈ ఎగ్జిట్ పోల్స్ వచ్చిన రోజున మనందరూ డిస్కస్ చేసుకున్నాం చాలా స్పష్టంగా. అంటే డివిజన్ కొంతమంది అయితే ఇప్పుడు కేకే లాంటి సర్వేల వాళ్ళు 161 ఇస్తే నేను ఆయన ఆ రోజు లైవ్లో కూడా పిలిచి ఏంటి మీ క్రెడిబిలిటీ ఏంటి, ఈ నెంబర్ ఏమైనా తేడా వస్తే మీ సంస్థ సంగతి అంతే అని మాట్లాడాం. అలాగే ఆరా మస్తాన్ ఇచ్చిన సర్వేకి సంబంధించి కూడా వైసీపీ క్లియర్గా ఇస్తే ఏంటి ఇది ఎట్లా వస్తుంది అంటే చాలా టఫ్ ఫైట్ అని అనుకున్నాం. కానీ వాళ్ళ నెంబర్ చూస్తూ ఉంటే ఇందాక నేను భానుగారితో అన్నట్టు రివర్స్ అవుతోందా? ఇప్పుడు కరెక్ట్గా నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరు కూటమి 151 లీడు. అంటే గతంలో వైఎస్ఆర్సీపీ ఏదైతే అధికారం సాధించిందో అదే నెంబరు 128 తెలుగుదేశం, 19 జనసేన, 5 చోట్ల బీజేపీ. వారు పోటీ చేసింది 10 స్థానాల్లోనే. 21 చోట్ల జనసేన పోటీ చేస్తే 19 చోట్ల లీడ్లో కొనసాగుతోంది. 144 స్థానాల్లో తన అభ్యర్థుల్ని బరిలోకి దింపితే 128 స్థానాల్లో టీడీపీ లీడ్లో కొనసాగుతోంది. 20 స్థానాలు ఇప్పుడు టచ్ చేసింది వైసీపీ. సో భానుగారు ఎట్లా చూడాలంటే నేను ఇందాక అన్నట్టుగా కంప్లీట్గా అంటే కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, మనం చేసామన్న విశ్వాసంతో జనాల దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ అతి విశ్వాసమా? ఇప్పుడు మనం కొన్ని బైట్స్ ప్లే చేసాం అంటే ఇక్కడ ఎవరిని అవమానించాలనో లేకపోతే ఇంకోటి చేయాలని కాదు, పార్టీలు గెలుపోవటములు సహజం, కానీ అప్రోచ్ ప్రజల దగ్గరికి మనం ఎలా వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము, ప్రతిపక్షాల మీద ఒక రకమైన ఎంతో కొంత గౌరవప్రదమైన పద్ధతిలో రాజకీయం చేయాలి కదా, అది లోపించడం వల్ల ఇట్లాంటి పరిస్థితి.
ఖచ్చితంగా రాజకీయాల్లో ఒక లిమిట్స్ ఉంటుంది. ఆ లిమిట్స్ని ఎక్సీడ్ అయిపోయారు వీళ్ళు. ఆ లిమిట్స్ని ఎక్సీడ్ అయిపోయి నేను ఇంతకుముందు చెప్పినట్టు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం వీరందరు కింద వాళ్ళంతా డ్యాన్స్ చేశారు. ఈరోజు ప్రజలు వాళ్ళ దగ్గర వాళ్ళని డ్యాన్స్ చేస్తున్నారు, వాళ్ళు డ్యాన్స్ చేయిస్తున్నారు.
ఇప్పుడు బయటికి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు వాళ్ళు డ్యాన్స్, ఇది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ.
ఎగ్జాక్ట్లీ,
ప్రజాస్వామ్యంలో ఇది ప్రజలు అనుకుంటే ఏమన్నా చేయొచ్చు, ఎవరు అతిథులు కారు.
ఎవరు అతిథులు కాదు.
మేము ఈ 5 సంవత్సరాలు మేము ప్రజల్ని ఏమన్నా చేయొచ్చు, మా చెప్పు చేతుల్లో పెట్టుకోవచ్చు అని చెప్పి అహంకారంతో విర్రవీగితే ఇది చంప చెల్లు అనేటట్టు ఈరోజు ఇచ్చిన తీర్పు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఇంత ఇస్తారని అసలు అనుకున్నాం, కానీ ఇంత భారీగా, ఎందుకంటే ఇంకా కొద్దిగా చెప్పాను కింద ముందు కరెన్సీ నోట్లు, దొంగ ఓట్లు.
మీరు కూడా ఇంత ఊహించలేదు కదా, అంటే ఎంత ఇస్తారని 130 140.
మా తిరుపతిలో 100 కోట్లు ఖర్చు పెట్టారు అధికార పార్టీ వాళ్ళు. 100 కోట్లు ఒక అసెంబ్లీకి దాదాపు. ఏందండి ఇది? అంటే దోచుకున్న డబ్బుని దాచుకొని ఈరోజు ఎన్నికల్లో ఖర్చు పెట్టాలని చెప్పి ప్లాన్ చేశారు. మాకు మీ డబ్బు వద్దు, మీ ప్రభుత్వం వద్దు, మీ నాయకత్వం వద్దు అని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తరిమి కొట్టారు. ఈ సునామీతో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంటికి పోతుంది. ఇది కాదు, ఇంకా రాబో రోజుల్లో ఉండే అసలు పండగ ఇది, ట్రైలర్ మాత్రమే. ఈ 5 సంవత్సరాలు వీళ్ళు చేసి ఉంటే అరాచకాన్ని మేము ఎక్కడ స్పేర్ చేయమంటే మేమేదో కక్ష సాధింపు ధోరణితో పనిచేస్తామని చెప్పట్లే.
అంతేనా?
ప్రజల ధనాన్ని, ప్రజల సొమ్ముని దోచుకుంటే ఏ విధంగా పనిష్మెంట్ ఉంటుందో మేము చేసి చూపిస్తాం ఖచ్చితంగా.
అంటే ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉందండి. అంటే బీజేపీకి కానీ, చంద్రబాబు నాయుడుకి కానీ, ఇప్పుడు జనసేనకి కానీ. ఇప్పుడు బీజేపీ ప్రధానంగా అంటే బీజేపీ మీద కొంత అటు ఇటుగా వైసీపీకి కొంత అనుకూలంగా ఉన్నారని, లేకపోతే బీజేపీలో ఎప్పుడు టీడీపీ అనుకూల బీజేపీ, వైసీపీ అనుకూల బీజేపీ అని రెండు వర్గాలుగా విడదీసి మాట్లాడతారు.
లే
కానీ ఒక స్థాయిలో ఎప్పుడైతే ఆలయాల మీద ముఖ్యంగా అంటే దాడులు, కంటిన్యూస్ దాడులు జరగడం, అప్పుడు మీరు చాలా పెద్ద ఎత్తున బయటికి రావడం, తిరుపతిలో మీరు ర్యాలీలు తీయడం అన్నీ జరిగాయి. సరే, ఆ కేసులు ఏదే పక్కదో పట్టే ఏం చేసినా కూడా ప్రజల్లో అదైతే గుర్తుండిపోయింది. అది బీజేపీ కారణం అనుకుంటే, జనసేన అధినేత కారణాలు చాలా క్లియర్గా ఉన్నాయి. అంటే అతను ఒక క్లియర్ విజన్, తన అధికారంలోకి రావడం, తన ముఖ్యమంత్రి రావడం అది పక్కన పెడితే ఈ జనాలను ముఖ్యంగా ముందు వైసీపీ పాలన నుంచి బయటికి తీసుకురావాలి అనేది. చంద్రబాబు నాయుడుకి ఇంకా అంత కన్నా పెద్ద కారణాలు ఉన్నాయి. నేను ఇందాక చెప్పినట్టుగా this is do or die election for Telugu Desam. అంటే 10 ఏళ్ళు అంతకుముందు ప్రతిపక్షంలో ఉండి పార్టీని నిలబెట్టుకుని వచ్చి తర్వాత అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రి చేశాడు. మళ్ళీ ఇప్పుడు 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాడు. ఆ క్యాడర్కి ఒక స్థైర్యం ఇవ్వాలి, ఆ బలాన్ని నిలబెట్టాలి. ఓడిపోయిన లోకేష్ మంగళగిరి, ఆయన రకరకాల మాటలు అన్నారు. ఆయన కూడా రెడ్ బుక్ అని ఒకటి రాసుకుని మరి ఆయన ఏం చేస్తాడో తెలియదు, ఆయన పేర్లు చుట్టాలు రాసుకున్నాడు. అంటే ఏం జరగబోతోంది రేపు అనేది గెలుపు కన్నా కూడా అది అత్యంత ఆసక్తికరంగా కనిపించబోతోందా, ఉండబోతోందా?
ఖచ్చితంగా తప్పు చేసిన వాడికి శిక్ష అనేది ఉండాలి. ప్రజాస్వామ్యంలో తప్పు చేసిన వాడికి శిక్ష అనేది ఉండాలి.
లేకపోతే భయం ఉండదుగా.
చట్టాలు వీళ్ళకి చుట్టాలు కదండి. అధికార పార్టీకి ఈ 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్లో I'm sorry to say Indian police service కొందరు పోలీస్ అధికారులు పొలిటికల్ సర్వీస్గా మార్చేశారు ఆంధ్రప్రదేశ్లో. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఐఏఎస్లు కొందరు అధికారులు అధికార పార్టీ సర్వీస్గా మార్చేశారు. ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు ఐపీసీ సెక్షన్లు పనిచేయలేదు, వైసీపీ సెక్షన్లు పనిచేసాయి. ఏందండి, సిఈ పోస్టింగ్కి, ఎస్ఐ పోస్టింగ్కి స్థానిక ఎమ్మెల్యే లెటర్ ఇవ్వాలా, వారి సామర్థ్యం మీద పోస్టింగ్ ఇవ్వాలి, కానీ స్థానిక నాయకుల లెటర్ ఇస్తే పోస్టింగ్ ఇచ్చేది ఏందండి?
అంటే అంతకుముందు ఏదో మాట వరుసకుండేది కానీ లెటర్ల వ్యవహారం లేదనుకుంటా.
తద్వారా జరిగింది ఎంత అన్యాయం. మేమందరూ విసిగిపోయాము, ఎప్పుడెప్పుడు మార్పు వస్తుందని చెప్పి మేము వెయిట్ చేస్తున్నాం. ప్రజలు మంచి తీర్పునిచ్చారు, ప్రజలు మంచి తీర్పునిచ్చారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అధికారం ఉంది కదా అని చెప్పి, చేతుల్లో అధికారం ఉంది కదా అని చెప్పి విర్రవీగితే ఈ విధంగానే ఉంటుంది. కాబట్టి అధికారం శాశ్వతం కాదు, అది కేవలం నీటి బుడగ లాంటిది. దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే ఉంటుంది, లేదు దాన్ని వేస్తే మీకు పంచర్ వేస్తారు.
అంటే ఆ అధికారం ఎవరైతే మనకి ఇచ్చారో వాళ్ళ మీద ఎప్పుడూ ఒక గౌరవము లేకపోతే ఆ గ్రాటిట్యూడ్ చూపించాలి. అంటే కానీ హై హ్యాండెడ్నెస్తో నేను నీకు ఇచ్చేసానులే, నువ్వు నాకు రిటర్న్ ఇచ్చేసే అంటే అట్లా తీసుకోడు ఓటరు.
లే, సుప్రీం is voter ప్రజాస్వామ్యంలో. అందుకనే మనకు 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు పెడితే ఎందుకు పెడతారంటే ఇలాంటి ప్రభుత్వాలు ఉంటాయి, ఇలాంటి ప్రభుత్వాలు ప్రజల్ని ఇబ్బంది పెడితే ఓటుని, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఓటు అనే ఆయుధంతో ఎలాంటి వాడినైనా మార్చచ్చు.
అవును
ఇందిరాగాంధీ లాంటి ఒక నియంతనే ప్రజలు మార్చారు.
అవును
ఆ రోజు ఎమర్జెన్సీ విధి నుంచి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. తర్వాత ఏం జరిగింది? అదే ఎమర్జెన్సీ ఆంధ్రప్రదేశ్లో రిపీట్ అయింది 5 సంవత్సరాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావించారు. ఇది దాన్ని ఏమంటారు, నిప్పుకి పైన ఇది ఉంటుంది కదా, ఈరోజు బర్స్ట్ అయిపోయింది, ఒక వాల్కెనోలో మారిగా బర్స్ట్ అయిపోయారు.
బస్ అచ్చా
దాదాపు 128
అవును, 128 + 19 + 6.
6 గ్రేట్, 150కి దాటిపోయింది.
అంటే 151 దాటిపోయింది.
అందుకని రివర్స్ సీఎంకి రివర్స్గా ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ట్రీట్మెంట్.
25, 120, 145, 8, 153 శివశంకర్ గారు లీడు, 153 లీడ్ శివశంకర్ గారు, 19 జనసేన. అంటే మీరు కూడా ఊహించలేదు అనుకుంటున్నాను. సరే, మీరు స్ట్రైక్ రేట్ మీ అధినేత ఏమన్నారు? 98% స్ట్రైక్ రేట్, నేను ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నాను కాదు ఎంత కొట్టాను అని. దాదాపుగా రీచ్ అయిపోయింది ఆ స్ట్రైక్ రేట్. ఇంకో 2 కనుక లీడ్లోకి వస్తే 100% స్ట్రైక్ రేట్ అవుతుంది. నాకు తెలిసి పోటీ చేస్తున్న ప్రతి చోట గెలిచిన పార్టీ గతంలో ఎక్కడ ఉన్నట్టు నాకు గుర్తు రావట్లా. I have to recollect it. Shivashankar గారు.
యాక్చువల్గా అదేనండి, మొదటి నుంచి కూడా మేము పార్టీ ఆ కాన్ఫిడెంట్లో ఉంది. మేము పోటీ చేసిన అన్ని కూడా గెలుస్తామన్న నమ్మకం ఇప్పటికీ మాకుంది. ఎందుకంటే ఇక్కడ అసలు ఈ దుస్థితి ఈ ప్రభుత్వ వైసీపీకి ఎందుకు పట్టింది? ఇందాక నా ఇనిషియల్ రిమార్క్స్ లో మీకు చెప్పాను. ఏమిటంటే ఇది ఒక కేస్ స్టడీ కింద తీసుకోవచ్చు. ప్రజాస్వామ్యంలో ఋషి గారు, పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ మనది. పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో అపోజిషన్ పార్టీ ఏవైతే ఉన్నాయో ప్రతిపక్షాల పాత్ర ఏంటి అనేది ఆ రోజే రాజ్యాంగంలో అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ఏంటి అంటే మౌత్ ఆఫ్ పీపుల్. అది ప్రతిపక్షం అంటే ప్రజల వాణి. ఆ ప్రజల వాణిని ఈ 5 సంవత్సరాల్లో నొక్కడానికి, తొక్కి పెట్టడానికి, అణచివేయడానికి ప్రయత్నించింది తప్ప వాళ్ళు ప్రజల తరపున మాట్లాడుతున్నారు, ఆ ఫీడ్బ్యాక్ తీసుకొని నేను సరిదిద్దుకుంటాను నా పరిపాలన తీరుని అన్నటువంటి ఆలోచన ఏ రోజు ఈ ముఖ్యమంత్రి ఈ మంత్రివర్గానికి లేదు.
Thank you.
కేవలం వైరి వర్గం కింద భావించారు ప్రతిపక్షం. దాని తాలూకు పర్యవసానమే ఈ రోజు ఇప్పుడు జరుగుతుంది. ప్రజలు దీన్ని గమనించారు.
అవును.
అరే, మా తరపున మాట్లాడుతున్న ప్రతిపక్షాలని ఇంత దారుణంగా ట్రీట్ చేయడం ఏంటి, ఇంత దారుణంగా వ్యవహరించడం ఏంటి, మా అంశాలను లేవనెత్తుతున్నారే ప్రతిపక్షాలు, మాకు జరిగినటువంటి నష్టాలు కానీ, మాకు జరిగినటువంటి ఇది ప్రమాదాలు కానీ, అణచివేత కానీ వాటి గురించే మాట్లాడుతున్నారు ప్రతిపక్షాలు. వాళ్ళని ఈ రకంగా చేయడం ఎంతవరకు సమంజసము అని ప్రజలు బాగా అర్థం చేసుకున్నారు.
ఎస్, రైట్.
రెండో పరిపాలనలో ఇంకొకటి అండి, నేను అనుకోవడం ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే వీళ్ళు ఎందుకంటే అగమేఘాల మీద తెచ్చారు, దాన్ని ప్రజలకు వివరించడంలో మా కూటమి నాయకులు చాలా సఫలీకృతమయ్యారు.
అది మాత్రం వాస్తవం.
అది నేను అనుకోవడం, నా అంచనా కన్జర్వేటివ్ ఎస్టిమేషన్ ఏంటంటే 3 to 5% swing కూటమి వైపు టర్న్ అవడానికి అవకాశం ఉందండి.
ఓ రైట్. అంటే అది కూడా లాస్ట్ 10 డేస్లో అనుకుంటా కదా, సుమారు లాస్ట్ 10 డేస్ ప్లాన్లో ఎక్కువగా.
ఎందుకు ఎస్ లాస్ట్ 10 డేస్లో
It played a vital role అనిపిస్తుంది. ఒకసారి వైసీపీ వర్షన్ తీసుకున్నా మన గౌతమ్ రెడ్డి గారు జాయిన్ అయ్యారు, AP fibre net chairman, party ముఖ్య నాయకులు.
వైటల్ రోల్ ప్లే చేసింది. yeah.
గౌతమ్ రెడ్డి గారు నమస్కారం. ఏంటి వస్తున్న రిజల్ట్, మరి ఏమనిపిస్తోంది? వైఎస్ఆర్సీపీ కొంత డీలా పడుతున్న పరిస్థితి, ఎందుకంటే 154 నియోజకవర్గాల్లో కూటమి లీడ్లో ఉంది. అంటే గతంలో మీరు సాధించిన సీట్ల కన్నా 3 స్థానాలు ఎక్కువలో లీడ్లో ఉంది. గౌతమ్ రెడ్డి గారు, ఆమె ఆడిబుల్ అండి? మాట్లాడండి సార్, మాట్లాడండి, మీ వాయిస్ వస్తుంది, మాట్లాడండి.